యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి అపోస్తుల కార్యాలు ఇరవై ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం వరకు. ఇరవై రెండవ వచనంలో ఫెలిక్స్ ఈ యొక్క మార్గం గురించిన విషయాలు, అంటే క్రైస్తవుల గురించిన విషయాలు బాగుగా ఎరిగినవాడు అని చూడొచ్చు. ఎట్లా ఎరిగినవాడు అని అంటే ఇరవై నాలుగవ వచనంలో తన యొక్క భార్య డ్రూసిల్లాగా మనం చూడొచ్చు. ఈ డ్రూసిల్లా పన్నెండో అధ్యాయం అపోస్తుల కార్యం పన్నెండో అధ్యాయంలో ఉంటున్న హేరోదు యొక్క కుమార్తెగా చూడొచ్చు. హేరోదు అగ్రిప్ప యొక్క కుమార్తె. ఆమె యూదురాలు గనుక యేసు ప్రభు ఆ తర్వాత ఆ రోజుల్లో జరుగుతూ వచ్చిన క్రైస్తవ విప్లవం ఇవన్నీ బాగా తెలుసు ఆమెకి. కనుక ఇవన్నీ ఆమె ఫెలిక్స్కి నేర్పించి ఉంటుంది. ఈ విషయాలన్నీ తాను ఫెలిక్స్కి బోధించి ఉంటుంది. అక్కడ వాళ్ళ ఆచారాలు, వాళ్ళ పద్ధతులు, మందిరం ఎలాగుంటుంది, క్రైస్తవులు అంటే ఎవరు, ఇవన్నీ చెప్పుంటది. కనుకనే తనకి క్రైస్తవుల గురించిన విషయాలు చక్కగా తెలిసి ఉంటా వచ్చింది ఇరవై రెండవ వచనంలో. అందుకే ఆయన చెబుతా వచ్చాడు, మీరు చెప్పేది ఒకటి, పౌలు చెప్పేది ఒకటి. కనుక ఎప్పుడైతే లిసియస్ అంటే అధికారి, యెరూషలేంలో ఉంటున్న అధికారి ఉంటాడో, అధికారి వచ్చినప్పుడు అప్పుడు నేను తీర్పు తీరుస్తాను అని చెప్పి వాళ్ళని పంపించేస్తా వచ్చాడు. మెట్టుకి పౌలుకి చెరసాల్లో పెట్టినప్పుడు స్వేచ్ఛనివ్వమని చెప్తా వచ్చాడు. తను ఎవరన్నా తన స్నేహితులు కలవడానికి వచ్చి తన అక్కర్లు తీరుస్తా అంటే అడ్డు చెప్పొద్దు అనే ఆజ్ఞని ఇస్తా వచ్చాడు. మెట్టుకి ఇరవై నాలుగో వచనంలో చూసినట్లయితే ఈ ఫెలిక్స్ డ్రూసిల్లా ఎప్పుడైతే వాళ్ళు వచ్చారో పౌలుతో మాట్లాడడానికి పౌల్ని పిలుస్తా వచ్చారు. ఈ డ్రూసిల్లా తాను వివాహం చేసుకున్న ఆయనకి విడాకులు ఇచ్చి ఫెలిక్స్ని వివాహం చేసుకుంటా వచ్చింది. ఫెలిక్స్ యొక్క మూడో భార్యగా ఈ డ్రూసిల్లా ఉంటా వచ్చింది. కనుక తిను ఎప్పుడైతే వీళ్ళిద్దరు దంపతులుగా వచ్చారో అప్పుడు పౌల్ని పిలిపించి ఆ పౌలుతో మాటలు పెట్టుకుంటా వచ్చారు. పౌలు మొట్టమొదట సువార్తని ప్రకటిస్తా వచ్చాడు. ఇరవై నాలుగో వచనంలో యేసు క్రీస్తు ప్రభు నందలి విశ్వాసం గురించి ఆయన చాలా స్పష్టంగా చెబుతా వచ్చాడు. యేసు ప్రభు గురించిన విశ్వాసం గురించి ఆయన చెప్పిన పిమ్మట ఆ పౌలు మూడు చాలా కీలకమైన అంశాలని ఆ ఫెలిక్స్తో మాట్లాడడం మనం చూడొచ్చు. మొట్టమొదటిది ఆయన నీతి గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. రెండవది ఆయన తీర్పు గురించి ఆ మాట్లాడుతూ ఉంటున్నాడు. అంతేకాకుండా ఆశా నిగ్రహం, సెల్ఫ్ కంట్రోల్ గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ మూడు అంశాలు ఎప్పుడైతే మాట్లాడుతూ వచ్చాడో వెంటనే ఫెలిక్స్కి తన పరిస్థితి ఏంటో అర్థమైపోయింది. ఆ తర్వాత వచనంలో చూస్తే లంచాన్ని ఎదురు చూస్తా వచ్చాడు. కనుక ఈయన మనసాక్షి బాగలేదు, ఈయన తీర్పు గురించి, ఆ తర్వాత ఆశా నిగ్రహం గురించి, ఈ విషయాలన్నీ వినేటప్పటికీ ఇంకా ఫెలిక్స్కి భయమేసేస్తా వచ్చింది. నీతి గురించి వినేటప్పటికి భయమేసి ఆయన ఆ ఈ విషయాలన్నీ నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పి, నాకు అనుకూలంగా ఉన్నప్పుడు తర్వాత మాట్లాడతా అని ఆ టాపిక్ని అక్కడ కట్ చేసేస్తా వచ్చాడు. ఈ వ్యక్తికి ఇంత భయం పుడతా వచ్చింది, అయినా కూడా ఒప్పుకోవడానికి ఇష్టపడట్లేదు. ఎందుకు అనంటే ఒక వ్యక్తి తన సొంత అభిలాషల్ని, తన సొంత ఇష్టాల్ని చేసుకోవడానికి సువార్తని తృణీకరిస్తాడు. ఏ వ్యక్తి అన్న సువార్తను తృణీకరించడానికి ప్రాథమికమైన కారణం తన సొంత అభిప్రాయాన్ని, తన సొంత ఇష్టాలని, తన సొంత జీవిత శైలిని ఆ వ్యక్తి కాదనుకోడు కనుకనే యేసు ప్రభుని తృణీకరిస్తాడు. ఇలాంటి వ్యక్తితో నీతి గురించి, ఆశా నిగ్రహం గురించి, తీర్పు గురించి పౌలు మాట్లాడినప్పటికీ ఈ వ్యక్తి పౌలుని చాలాసార్లు పిలిపించి ఇరవై ఆరో వచనంలో మాట్లాడుతూ వచ్చాడు. ఎందుకు మాట్లాడుతూ వచ్చాడు అని అంటే ఆయన పౌలు దగ్గర నుంచి లంచం ఎదురు చూస్తూ వచ్చాడు. ఎంత అధ్వానమైన వ్యక్తి! పౌలు బోధించేది ఇవి, అయినా కూడా లంచము ఎదురు చూశాడు. ఎందుకు అని అంటే ఆ దినాల్లో రోమీయులు లంచం తీసుకోవడం సహజము. ప్రతి పైన అధికారి కింద అధికారి దగ్గర లంచం తీసుకుంటాడు. ప్రతి చివరి అధికారి ఆ ప్రజల దగ్గర నుంచి లంచం తీసుకుంటాడు. కనుక డబ్బు మీద ఈ వ్యక్తికి ఉంటున్న వ్యామోహమును బట్టి పౌలు కూడా ఏదో ఊరికే చెప్పేది చెప్తాడు కానీ డబ్బులు ఇస్తాడేమో అని చూశాడు. కానీ పౌలు ఉట్టి బోధకుడు కాదు, కానీ పౌలు లేఖనానుసారంగా బ్రతికేవాడు అనే విషయాన్ని ఫెలిక్స్ అర్థం చేసుకోలేకపోతా వచ్చాడు. మెటికి ఆ రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఆ ఆ ప్రాంతంలో ఫెలిక్స్ చేస్తున్న దౌర్జన్యాలు, అంటే యూదులకి గ్రీకులకి ఉంటున్న ఆ పోరాటంలో ఫెలిక్స్ చాలా క్రూరంగా వ్యవహరించినందుకు ఆయనని ఆ స్థలం నుంచి తొలగిస్తా వచ్చారు. ఆయన తర్వాత ఫెస్తస్ ఆ ప్రాంతానికి ఆయన తన స్థానంలోకి వస్తా వచ్చాడు. అయితే ఫెలిక్స్ వెళ్ళిపోయేటప్పుడు కూడా ఆ పౌలుని యూదులతో బాగుండడానికి పౌల్ని వదిలేసి చెరసాల్లోనే వదిలేసి వెళ్ళిపోతా వచ్చాడు. మెట్టికి ఫెలిక్స్ కావచ్చు, ఫెస్టస్ కావచ్చు, పిలాతు కావచ్చు, వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ అలవాటు కూడా ప్రజల దృష్టిలో బాగుండాలి, డబ్బులు సంపాదించుకోవాలి, న్యాయం గురించి అస్సలు పట్టించుకునే వాళ్ళు కాదు. ఆ దినాల్లో ఉంటున్న రోమా అధికారులు కేవలం డబ్బు గురించి మాత్రమే వాళ్ళు ఎదురు చూసేవారుగా ఉంటా ఉంటున్నారు. తన స్థానంలో ఫెస్తస్ వస్తా వచ్చాడు. ఇది ఇంచుమించు ఏడి యాభై ఎనిమిదికి జరుగుతూ వచ్చింది. వచ్చిన ఫెస్తస్ ఇంకా తను చచ్చిపోయే వరకు అక్కడే ఆ తాను ఉంటా వచ్చాడు. మెటికి ఆ ఏడి అరవై ఒకటికెల్లా ఫెస్తస్ చచ్చిపోతా వచ్చాడు. ఇక్కడ ఇరవై ఐదో అధ్యాయము మొదటి వచనం చూసినట్లయితే ఫెస్తస్ ఆ కైసరియా ప్రాంతం నుంచి యెరూషలేంకి వెళ్ళినప్పుడు అక్కడ ఉంటున్న ప్రధాన యాజకులు, ప్రాథమికమైన వ్యక్తులు లేక ప్రధానులైన వ్యక్తులు వాళ్ళందరూ వచ్చి ఫెస్తుని కలిసినట్టు చూడొచ్చు. వాళ్ళు ఫెస్తుని కలిసి పౌలు గురించిన విషయాలు ప్రస్తావిస్తా వచ్చారు. రెండు సంవత్సరాలు దాటిపోయినా వాళ్ళ లోపల కక్ష మాత్రం తగ్గలేదు. వాళ్ళు ఇంకా పౌలుని చంపే ఆ ప్రక్రియలోనే ఉంటున్నారు. వాళ్ళు ఈయన దగ్గరికి వెళ్ళి ఎట్లన్నా దయచేసి పౌల్ని మా దగ్గరికి తీసుకొని రండి, ఇక్కడ యెరూషలేంలో ఆయన గురించి మీరు ఆ తీర్పు తీరుద్దురు అని చెప్తా ఉంటున్నారు. ఆ ఎందుకు ఈ మాట చెప్తా ఉంటున్నారు అని అంటే ఆ మూడవ వచనంలో చెప్తా ఉంటుంది. అక్కడ కొంతమంది పౌలుని చంపడానికి వాళ్ళు రహస్యంగా ఇంతకు ముందు ఆహ్, ఎట్లా దాచుకొని మొక్కుబడి చేస్తా వచ్చారు. ఇప్పుడు కూడా వాళ్ళు అట్లానే ఆహ్, పౌలుని ఆహ్, సన్హెద్రిన్ సభకి తీసుకొని వచ్చేటప్పుడే చంపేద్దాము అని అనుకొని ఆహ్, ఉంటా వచ్చారు. కనుక కుట్రతో ఈ మాట చెప్తా వచ్చారు. అయితే ఆహ్, ఫేస్తు వాళ్ళకి వాళ్ళ దృష్టిలో బాగుండడానికి ఆయన సరే ఆహ్, మీరు నేను వెళ్ళేటప్పుడు నాతో పాటు రండి, అక్కడ మీరు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో చెప్పండి, అక్కడ చూద్దాము అని చెబుతా వచ్చాడు. ఫే ఆహ్, ఫేస్తు అక్కడ ఎనిమిది పది రోజులు ఉన్న తర్వాత తిరిగి బయలుదేరి వచ్చినప్పుడు తనతో పాటు ఈ పెద్దలందరూ బయలుదేరి వస్తా వచ్చారు. వీళ్ళందరూ వచ్చి ఆ భయంకరంగా వాడి వాదిస్తా ఎన్నెన్నో నిందలేస్తా వచ్చారు. ఈ నిందలన్నీ వేసేటప్పటికి ఆ నిందలు దేనికి కూడా రుజువులు దొరకలేదు. ఎందుకు రుజువులు దొరకలేదు అని అంటే, క్లాడియస్ లిసియస్ ఆ యెరూషలేములో అప్పట్లో ఉంటున్న అధికారి తాను తన తన సాక్షి, జరిగిన వాటిలన్నిటికీ సాక్షి కాబట్టి వీళ్ళు గాల్లో అబద్ధాలు చెప్పడానికి వీలు లేదు. ఎందుకంటే తానుకి తనకి సత్యం తెలుసు కాబట్టి. కనుక వీళ్ళు అన్నీ చెబుతా వచ్చారు కానీ ఏది రుజువు పరచలేకపోయారని ఏడో వచనం చెప్తా ఉంటది. మెటికి పౌల్ని తీసుకొని వచ్చి మాట్లాడమన్నప్పుడు పౌలు ఎనిమిదో వచనంలో అంటున్నాడు, నేను ముగ్గురికి విరోధంగా ఏమీ చేయలేదు. మొట్టమొదటిది, నేను యూదా ప్రజలకి విరోధంగా ఏమీ చేయలేదు, మందిరానికి విరోధంగా ఏం చేయలేదు, కైసర్కి విరోధంగా ఏం చేయలేదు, ప్రజలకి, స్థలానికి, సింహాసనానికి విరోధంగా నేను ఏమీ చేయలేదు. రాజరికంగా, రాజకీయంగా కానీ, మతపరంగా కానీ, ఆ తర్వాత సమాజపరంగా కానీ నాలో ఏ తప్పు లేదు అని పౌలు చక్కగా వాదించగలుగుతా ఉంటున్నాడు, చక్కగా నిర్దోషిగా నిలబడగలుగుతా ఉంటున్నాడు. ఎప్పుడైతే పౌలు ఈ మాట చెప్తా వచ్చాడో వెంటనే ఫేస్తు ఆ యూదుల దృష్టికి మంచోడుగా అనిపించుకోవడానికి, యూదుల దృష్టికి మంచోడిని అని చూపించుకోవడానికి ఫేస్తు వెంటనే పౌలుని అడుగుతా వచ్చాడు, మరి ఎట్లా యెరూషలేంకి వెళ్దాము, యెరూషలేంలోనే నా ఎదుటనే నీ తీర్పు చేద్దామా అని అడుగుతా వచ్చాడు. యెరూషలేంకి వెళ్తే ఏం జరుగుతుంది అని అంటే, సన్హెద్రీను సభ వాళ్ళు కూర్చొని ఉన్నప్పుడు మొట్టమొదటిది వెళ్ళేటప్పుడే చంపేస్తారు. ఒకవేళ క్షేమంగా వెళ్ళినా సన్హెద్రీన్ సభ వాళ్ళ ముందులో కూర్చుంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ మతం బట్టి వాళ్ళు వాళ్ళు అనుకున్న దాన్ని బట్టి అన్యాయమైన తీర్పులు ఇచ్చేస్తారు. యేసు ప్రభు విషయంలో అదే చేశారు, స్టెఫెన్ విషయంలో అదే చేస్తారు, ఇప్పుడు పౌలు విషయంలో కూడా అదే చేస్తారు. వాళ్ళు ఒక తీర్పుని తీసుకొని ఆ తీర్పుని ఇంకా చంపే అధికారం లేదు కాబట్టి ఇప్పుడు అధికారుల దగ్గర తీసుకొని వెళ్ళి వాళ్ళ యొక్క సంతకముతో, ఇదిగో ఈ వ్యక్తి ఫలానా తప్పు చేశాడు మా మా ధర్మశాస్త్రం ప్రకారం కనుక మరణపాత్రుడు అని చెప్పి ఆ వ్యక్తిని చంపించడానికి తీసుకొని వెళ్ళి ఆ వ్యక్తి ఆమోద ముద్ర తీసుకొని వచ్చి చంపేస్తారు. ఇక్కడ ఆ పౌలుకి బాగా తెలిసి ఏంటంటే సన్హెద్రిన్లో తన మాట నడవనివ్వరు అని తెలిసి వెంటనే తాను ఆ నేను నేను కైసర్ దగ్గరికి వెళ్ళిపోతాను అని చెప్తా ఉంటున్నాడు. అంటే రోమా పౌరసత్వ హక్కుల్ని పౌలు చక్కగా ఇక్కడ వాడుతూ ఉంటున్నాడు. రెండు కారణాలు బట్టి పౌలు తన పౌరసత్వ హక్కులు వాడుకుంటూ ఉంటున్నాడు. ఒకటి, ఒకవేళ యెరూషలేంకి వెళ్తే మరణం ఖచ్చితమని తనకు తెలుసు కనుక తాను బ్రతికి ఉండడానికి తాను తెలివిగా ఈ మాట చెప్తా ఉంటున్నాడు. రెండవది, దేవుడు అంతకు ముందే తనకి చెబుతా వచ్చాడు, యెరూషలేంలో ఎట్లయితే నీవు నాకు సాక్షిగా ఉన్నావో ఇప్పుడు నువ్వు రోమాలో కూడా నువ్వు నాకు సాక్షిగా ఉండాలి. ఇప్పుడు రోమాకు పోవాలంటే కైసర్ గురించి కైసర్ దగ్గరికి వెళ్తానని చెప్తేనే రోమాకి వెళ్ళగలడు, కనుక వెంటనే నేను కైసర్ దగ్గరికి వెళ్తాను అని చెబుతా వచ్చాడు. ఆ దినముల్లో ఉంటున్న మొదటి ఐదు చక్రవర్తులు కూడా, ఆక్టేవియన్ చక్రవర్తి నుంచి నీరో చక్రవర్తి వరకు వీళ్ళందరూ కూడా జూలియస్ సీజర్ యొక్క వంశావళి నుంచి వచ్చారు. కాబట్టి వీళ్ళందరికీ ముందు కైసరు అనే పేరు ఆ, ఉంటా వచ్చింది. అంతేకాకుండా అది ఆ దినాల్లో మామూలు పేరు అయిపోయింది. అంటే ఒక రోమా రాజుకి కైసరు అని పేరు పెట్టేస్తా వచ్చారు. ఈ నీరో చక్రవర్తి అప్పటి వరకు అంటే చాలా ఘోరమైన ఆ, కార్యాలు చేశాడు అని మనం వింటాం కదా. ఇప్పటికీ అంటే పౌలు ఈ మాట చెప్పేటప్పటికి ఆ, ఇంకా ఆయన ఆ కార్యాలు ఏవీ చేయలేదు. మెట్టుకి ఆ, నేను చచ్చిపోవడానికి రెడీగా ఉన్నాను, కానీ ఒకవేళ నేను ఏమైనా తప్పు చేస్తే చచ్చిపోవడానికి రెడీగా ఉన్నాను, కానీ నేను తప్పు చేయకుండా మాత్రము ఆ, ఊరికనే ఎందుకు చచ్చిపోవాలి, నేను నేరుగా వెళ్ళిపోతాను కైసర్ దగ్గరికి అని చెప్పేస్తా వచ్చాడు. అలా పౌలు జ్ఞానముతో పౌలు తన హక్కును వాడుకుంటూ దేవుని చిత్తాన్ని కూడా చేయగలుగుతా వచ్చాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో జ్ఞానయుక్తంగా నీ చిత్తాన్ని, లేఖనాలని మేము చేయడానికి నేర్పిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.